నమస్కారం, నేను doctor Avinash Chaitanya, head and neck surgical ఆంకాలజిస్ట్ని. ఇవాళ నేను మీకు లారింజియల్ క్యాన్సర్ అంటే స్వరపేటిక క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఏం చేయాలి అని చెప్తాను. మనకు తెలిసిందే, మనం ఎండోస్కోపీ ఇంకా బయాప్సీ చేసి లారింజియల్ క్యాన్సర్ ఉంది అని నిర్ధారిస్తాం. దాని తర్వాత దానికి ట్రీట్మెంట్ ఎట్లా చేయాలి, ఫస్ట్ ఏ స్టేజ్లో ఉంది అని మనం తెలుసుకోవాలి. దానికి ఒక స్కాన్ చేయడం అనివార్యం. So whether we do a P E T scan, we do a normal C T scan, దానిలో మనకి స్టేజ్ బట్టి మనకి ఐడెంటిఫై అవుతుంది. సో ఎండోస్కోపీలో అది చాలా పెద్దగా ఎక్స్టెన్సివ్గా ఉంది, సిమ్టమ్స్ ఎక్కువ ఉన్నాయి అన్నప్పటికీ పెట్ స్కాన్ చేయడం జరుగుతుంది. కానీ చిన్న lesion with not many symptoms అప్పుడు మనం నార్మల్ సిటీ స్కాన్ కూడా చేయడం సరిపోతుంది. సో స్టేజ్ వన్ అంటే జస్ట్ వోకల్ కార్డ్స్ దగ్గర లేకపోతే ఎక్కడైనా స్వరపేటికలో ఒక చిన్న లెస్ దాన్ టూ సెంటీమీటర్స్ గడ్డ ఉంటే కనుక దానికి treatment we can do either with surgery or with radiation. సర్జరీలో మైక్రోలెరింజల్ surgery అంటారు. కొన్ని కొన్ని స్పాట్స్ లారింగ్స్లో అది పాసిబుల్ అవుతుంది. So confine to vocal cords ఉన్నా లేకపోతే కొంచెం చిన్నగా లీజన్ ఉంటే మనం లేజర్తో కానీ కోల్డ్ ఇన్స్ట్రుమెంట్స్తో కానీ దాన్ని కట్ చేసి తీసేస్తాము విత్ మార్జిన్స్. సో దాంతో ఈ సర్జరీతోటే మనకి పూర్తి ట్రీట్మెంట్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. అండ్ రేడియేషన్ మనం ప్రిజర్వ్ చేస్తాం కాబట్టి బై ఛాన్స్ మనకి రికరెన్స్ వచ్చినా కూడా అప్పుడు రేడియేషన్ వాడుకోవచ్చు. అదర్వైజ్ డైరెక్ట్గానే రేడియేషన్ ఇవ్వచ్చు for people who do not want surgery. Surgery తోటి the advantage ఏమొస్తుంది అంటే మనకి సింగిల్ డేలో ట్రీట్మెంట్ అయిపోతుంది అండ్ కొన్ని రోజులు వాయిస్ రెస్ట్ తీసుకుంటే నార్మల్ వాయిస్ వచ్చే అవకాశాలు ఉంటాయి. రేడియేషన్ మెయిన్లీ మనం వాయిస్ ప్రిజర్వ్ చేయడం కోసమే యూజ్ చేస్తాం. సెకండ్ స్టేజ్లో కూడా we prefer to give for radiation. ఎందుకు అంటే వాయిస్ పోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి విత్ సర్జరీ, అండ్ రేడియేషన్తో మనం ఆ వాయిస్ని ప్రిజర్వ్ చేయొచ్చు. స్టేజ్ ఫోర్లో మనం జనరలీ సర్జికల్ ట్రీట్మెంట్ చేస్తాం. దానిలో surgical removal of the larynx is mandatory. దాన్ని లారింజెక్టమీ ప్రొసీజర్ అంటారు. ఈ ప్రొసీజర్ తర్వాత ఫైనల్గా ఇక్కడ ఒక హోల్ ఉంటుంది, దాని నుంచే గాలి వస్తుంది పోతుంది అండ్ మాట నార్మల్ మాట పోతుంది. And we can do some implantable devices, లేకపోతే వైబ్రేషన్ తోటి మనం వాయిస్ వేరే రకంగా తీసుకురావచ్చు. స్టేజ్ త్రీ అనేటప్పటికీ there is an option of both surgery and chemotherapy with radiation. సర్జరీలో అదే లారింజెక్టమీ చేస్తాము.
దాంతోపాటు అవసరం ఉన్న వాళ్ళకి ఇంప్లాంట్ కూడా చేస్తాము వాయిస్ కోసం. కానీ ఈ మధ్య కాలంలో chemotherapy ఇంకా రేడియేషన్ తోటి ఈక్వల్ సర్వైవల్ బెనిఫిట్స్ వస్తున్నాయి కాబట్టి మనం వాయిస్ ప్రిజర్వేషన్ ఇంకా లారింజియల్ ప్రిజర్వేషన్ చేయడం కోసం we are trying to push towards chemotherapy and radiation for the treatment of stage three. So with this we know మనం ఏమేం సర్జరీస్, ఏమేం ట్రీట్మెంట్స్ లారింజియల్ క్యాన్సర్ కోసం చేయగలుగుతామో, and we will be able to cure laryngeal cancer in various methods and whichever is suitable for the patient. Thank you.